సరైపోలా సంవత్సరం శ్రీకారం చుట్టాం. వచ్చే సంవత్సరం కూడా ఈ యొక్క అఖిల భారత ఒంగోలు జాతి గారికి సాదరపూర్వకంగా నాగేశ్వరన్న లక్ష రూపాయలు అనుకుంటున్నారా? కాదండి. లక్ష యాభై వేల రూపాయలు అనుకుంటున్నారా? కాదండి. రెండు లక్షలు అనుకుంటున్నారా? కాదండి. అక్షరాల రాయల్ ఎన్ఫీల్డ్ బుల్లెట్ బండి మొదటి బహుమతిగా ప్రకటిస్తారు. గట్టిగా చప్పట్లు. రెండు లక్షల యాభై కార్యక్రమానికి ప్రకటించడం జరిగింది. అసలు గట్టిగా చప్పట్లు. నేను చెప్పా, వెన్నపూస నాగేశ్వరరెడ్డి గారు వచ్చే సంవత్సరానికి రెండు లక్షల యాభై వేల రూపాయలు విలువ గల Royal Enfield Bullet two fifty C C. గట్టిగా చప్పట్లు. రేగడి కొత్తూరు ఉద్దామ శాఖ
ఆళ్ళ మదన్ మోహన్ రెడ్డి గారండి, సీసంగుంతల.
గౌరవనీయులు చెరుకూరి రమేష్ నాయుడు గారి చేతుల మీదుగా ఈ జత యజమానిని సన్మానించవలసిందిగా ఆహ్వానిస్తున్నామండి. చెరుకూరి రమేష్ నాయుడు గారు, సాంబశివారెడ్డి గారు కూడా రావాలా? గౌరవనీయులు పెద్దలు, వచ్చే సంవత్సరానికి కూడా ఎవరైనా దాతలుంటే ఇంకా నుంచి మైలేజ్ పెంచాలా? గౌరవ ఈ యొక్క కార్యక్రమానికి గౌరవనీయులు యమునా ప్రేక్షక నేత ఎం సాంబశివారెడ్డి గారి చేతుల మీదుగా చప్పట్లు. ఇప్పుడిప్పుడే ఊపందుకున్న
ఈ యొక్క సీనియర్స్ విభాగంలో డ్రాలో తొమ్మిదవ జతండి శ్రీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో ఆళ్ల మదన్ మోహన్ రెడ్డి గారు, సీసంగుంతల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత డ్రాలో తొమ్మిదవ జతగా మీరు కూడా సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి.
వచ్చే సంవత్సరానికి నూక నూక నూకబడతాది బండి.
ఆ
మీకు లక్షలు నగదుండొచ్చు, కేజీల బంగారం ఉండొచ్చు, వంద ఎకరాల భూములు ఉండొచ్చు. ఎటువంటి కార్యక్రమంలో భాగస్వాములైతే మీకు మీ కుటుంబానికి మంచి పేరు వస్తుంది. మళ్ళా వచ్చే సంవత్సరానికి దాతలు ఎవరైనా ముందుకు రావాలయా? రేగడి కొత్తూరు యూత్ ఆధ్వర్యంలో ఆహా పచ్చి పాలతో పాయసమే వచ్చే సంవత్సరం.
డ్రాలో లైన్ పూర్తిగా కావాలా? డ్రాలో తొమ్మిదవ జత అయినటువంటి శ్రీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో ఆళ్ల మదన్ మోహన్ రెడ్డి గారు, సీసంగుంతల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత మొదటి రౌండ్ పూర్తి అయ్యేసరికి రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం నలభై సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా నలభై ఐదు సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నాయి. ఆ స్వామి ఆశీస్సులతో రవీందర్ రెడ్డి గారు, ధర్మవరం టౌన్, సత్యసాయి జిల్లా వారి డ్రాలో పదవ జతగా మీరు కూడా సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. ఆహా! రావాలా ప్రేక్షకుల నుండి ఈలలు కేకలు రావాలా?
కట్ట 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 నొక్కబడాలా.
ఆహా! కేకా కేకా! రావాలా ప్రేక్షకుల నుండి ఈలలు కేకలు రావాలా మరి? ఆహా! ఆహా! కేకా కేకా! ఆహా! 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 కేకా కేకా!
ఆ రావాల మరి ప్రేక్షకులండి, ఈలలు కేకలు రావాలా? ఆ కేక కేక. ఆ రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఐదు వందల అడుగుల దూరాన్ని ఏడవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా రెండు నిమిషాల ఐదు సెకండ్లు వెనుకంజలోనే కొనసాగుతున్నాయి. శ్రీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో ఆళ్ల మదన్ మోహన్ రెడ్డి గారిని సీసంగుంతల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత డ్రాలో తొమ్మిదవ జతగా పోటీలో మన ముందు కొనసాగుతున్నాయి. ఆ తదుపరి డ్రాలో పదవ జత వారు కాల భైరవ మీరు కూడా కాడి కట్టుకుని సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. దయచేసి ఆలస్యం చేయరాదు. ఆ రావాలా ప్రేక్షకులండి, ఈలలు కేకలు రావాలా?
ఇప్పుడే మళ్ళా దాత ముందుకు రావడం జరిగినది. శ్రీ కోదండ రామస్వామి బ్రహ్మోత్సవాలు పురస్కరించుకొని ఈ సంవత్సరం మూడో బహుమతిగా అరవై వేల రూపాయల మొత్తాన్ని ప్రకటించినటువంటి అఖిల భారత ఒంగోలు జాతి పశుపోషకులు జిఎంఆర్ భూమిరెడ్డి నారాయణ రెడ్డి గారి మరియు భూమిరెడ్డి సోమిరెడ్డి గారు, మాజీ సర్పంచ్ బిఎన్ఆర్ బోస్ భూమిరెడ్డి నవీన్ కుమార్ రెడ్డి గారు, భూమిరెడ్డి నాగలింగేశ్వర రెడ్డి గారు, భూమిరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు, వెన్నపూస నాగలింగారెడ్డి గారు ఈ సంవత్సరం అరవై వేల రూపాయలు, అదేవిధంగా వచ్చే సంవత్సరానికి కూడా అరవై వేల రూపాయలు ప్రకటించడం జరిగింది. సార్ గట్టిగా చప్పట్లు కూడా కనమని చప్పట్లు. సిఎంఆర్ బోస్, బిఎన్ఆర్ బోస్, భూమిరెడ్డి ఏ ఒక్కడు ఉత్సాహవంతుడు. ఈ యొక్క కార్యక్రమాన్ని దగ్గరుండి పర్యవేక్షిస్తున్నటువంటి భూమిరెడ్డి నవీన్ కుమార్ రెడ్డి గారు వచ్చే సంవత్సరానికి కూడా అరవై వేల రూపాయల మొత్తాన్ని ప్రకటించడం జరిగింది.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని ఏడవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఒక్క నిమిషం వెనుకంజలోనే కొనసాగుతున్నాయి. శ్రీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో ఆళ్ల మదన్ మోహన్ రెడ్డి గారిని సీసంగుంతల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో మన ముందు కొనసాగుతున్నాయి. తదుపరి డ్రాలో పదవ జత వారిని శ్రీ కాలభైరవ స్వామి ఆశీస్సులతో రవీందర్ రెడ్డి గారు, ధర్మవరం టౌన్, సత్యసాయి జిల్లా వారు సిద్ధంగా బయలుదేరి రావాలి. మీరు కూడా దయచేసి ఆలస్యం చేయరాదు.
ఇదేమి బ్రేకులు బ్రేకులు లేని బుల్డోజర్ మరి దూసుకుపోతున్నాయి. దాతలంతా ముందుకు వస్తున్నారు. ఆషామాషాగా ఉండే వ్యవహారం ఆలోచన చేసుకోండి. ఈ సంవత్సరం ఎవరైతే పేర్లు నమోదు చేసుకున్నారో వచ్చే సంవత్సరం ఖచ్చితంగా పాంప్లెట్ లో కనబరిచి ఒకటేసారి పాంప్లెట్ మీకు అందించడం జరుగుతుంది. మళ్ళీ అడిగేది తిరిగేది ఉండదు మధ్యలో. ఒకటేసారి పాంప్లెట్ ముద్రించుకొని మీ చేతికి ఇస్తారు కమిటీ వారు. సంవత్సరాన్ని కూడా కూడా రాసుల సుధాకర్ రెడ్డి గారు, సుధీర్ రెడ్డి గారు వచ్చే సంవత్సరానికి పదివేల రూపాయలు ప్రకటించడం జరిగింది. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలండి, ఘనమైన చప్పట్లు. యువకుడు ఉత్సాహవంతుడు రేగడి కొత్తూరు కమిటీ నిర్వాహకులైనటువంటి చేసినటువంటి రాసుల సుధీర్ రెడ్డి గారు కూడా వచ్చే సంవత్సరానికి పదివేల రూపాయలు ప్రకటించడం జరిగింది.
ఆహా
ఏమయ్యా వచ్చే సంవత్సరానికి బాబురెడ్డి ఇంకా సైలెంట్ ఉన్నాడు. యువకుడు ఉత్సాహవంతుడు కమిటీ నిర్వాహకులు నిప్పుల నిప్పుల నిప్పులు రావాలి. ఇప్పుడు బాబురెడ్డి కాల్చి కొడతాడు.
ఆహా కేకా ఆహా రావాలా ప్రేక్షకులంటే ఈలలు కేకలు రావాలా?
గౌరవనీయులు భువనగిరి రాజమోహన్ రెడ్డి గారు గార్లదిన్నె వాస్తవ్యులు వచ్చే సంవత్సరానికి ఐదు వేల రూపాయలు ప్రకటించడం జరిగినది. గౌరవనీయులు పెద్దలు సుధీర్ గారి స్నేహితుడు శ్రేయాభిలాషి గౌరవ రాజుల సుధీర్ కుమార్ రెడ్డి గారి ఫ్రెండ్ అయినటువంటి భువనగిరి రాజమోహన్ రెడ్డి గారు గార్లదిన్నె వాస్తవ్యులు ఐదు వేల రూపాయలు వచ్చే సంవత్సరానికి ప్రకటించారు. వారికి కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. ప్లాట్ఫారం ట్రైన్ ప్లాట్ఫారం up and down అనొచ్చు. ఇక్కడ బండి అప్ అండ్ డౌన్ కాదు. ప్రతిదీ కూడా ప్రతి వాడు కూడా రికార్డ్ అవుతుంది. లైవ్ లో మూడు ఛానల్ లైవ్ ఉన్నాయి. ఇప్పటికే వచ్చే సంవత్సరానికి గౌరవ కీర్తికేశులు మల్లెల బుచ్చిరెడ్డి గారి మనవడైనటువంటి మల్లెల నాగేంద్రారెడ్డి గారు ఈ సంవత్సరం పదహైదు వేల రూపాయలు, వచ్చే సంవత్సరం పదహైదు వేల రూపాయలు. చిరుకూరి లక్ష్మీనారాయణ గారు పదివేల రూపాయలు, కొర్రపాటి లక్ష్మీనారాయణమ్మ గారు పదివేల రూపాయలు, చాకలి శివయ్య గారు పదివేల రూపాయలు, కలీం శెట్టి సునీల్ గారు సన్నా కలీం శెట్టి సుబ్బిరెడ్డి గారు ఆ యొక్క కామరాయ వాస్తవ్యులు లక్ష రూపాయలు పైబడిన బహుమతి మొదటి బహుమతి ఏదైనా సరే ప్రకటించడం జరిగింది. గువ్వల నారాయణ రెడ్డి గారి మనవడు ఉలవల మహేశ్వర రెడ్డి గారు ముప్పై వేల రూపాయలు, చాకలి చిరంజీవి గారు ఆకలేని వారు ఐదు వేల రూపాయలు, నల్లాని రామకృష్ణ గారి మనవడు ఎస్ఎన్ గారు పదివేల రూపాయలు.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు నిమిషాలు వెనుకంజలోనే కొనసాగుతున్నాయి.
అదేవిధంగా కనీ విని ఎరగని రీతిలో మొదటి బహుమతి కానీ లక్ష కాదు, రెండు లక్షలు కాదు, అక్షరాల రెండు లక్షల యాభై వేల రూపాయలు విలువ గల రాయల్ ఎన్ఫీల్డ్ దాత వెన్నపూస నాగలింగేశ్వర రెడ్డి గారు వారు కూడా వచ్చే సంవత్సరానికి రాయల్ ఎన్ఫీల్డ్ బుల్లెట్ టపా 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 వనాల ముందుకి. జిఎంఆర్ బోర్డ్స్ అధినేత గౌరవనీయులు ఈ యొక్క కార్యక్రమానికి ఈ సంవత్సరం అరవై వేల రూపాయలు ప్రకటించినటువంటి జిఎంఆర్ బోర్డ్స్ భూమిరెడ్డి నారాయణ రెడ్డి గారు, భూమిరెడ్డి సోమిరెడ్డి గారు, మాజీ సర్పంచ్ బిఎన్ఆర్ బోర్డ్స్ భూమిరెడ్డి నవీన్ కుమార్ రెడ్డి గారు, భూమిరెడ్డి నాగలింగేశ్వర రెడ్డి గారు, భూమిరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు, వెన్నపూస నాగలింగారెడ్డి గారు ఈ ఈ సంవత్సరం అరవై వేల రూపాయలు, వచ్చే సంవత్సరానికి కూడా అరవై వేల రూపాయలండి.
సిద్ధిరెడ్డి గారు పదివేల రూపాయలు, భువనగిరి రాజమోహన్ రెడ్డి గారు గార్లదిన్నె వారు ఐదు వేల రూపాయలు వచ్చే సంవత్సరానికి ప్రకటించడం జరిగింది. ఎవరైనా దాతలంటే ముందుకు రావాలయ్యా. ఏమో పెట్రోల్ లేకుండా కూడా ఇప్పుడు మంట మండుతుంది ఎక్కడికొత్తూరులో. మంచినీళ్ళతోనే మంట ముట్టిస్తున్నారు.
ఆహా! సమయం అండి మీకు ఆఖరి ఐదు నిమిషాలు మాత్రమే. ఆ తదుపరి డ్రాలో పదవ జత వారి సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. దయచేసి ఆలస్యం చేయరాదు. లైన్ పూర్తిగా నడచాల. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకుని ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు నిమిషాల పది సెకండ్లు వెనుకంజలోనే కొనసాగుతున్నాయి.